Hi అండి, నమస్తే. అందరూ ఏం చేస్తున్నారు? తీపి, ఉప్పు, పులుపు, చేదు, వగరు, కారం ఇవన్నీ కలగలిపిందే కదా మన ఉగాది పండగ. సో అలానే జీవితంలో సుఖ సంతోషాలు, బాధలు అవన్నీ వస్తూ ఉంటాయండి. వాటన్నిటిని కూడా అధిగమించి మంచి రోజులు ముందున్నాయని ముందుకు సాగిపోతూ ఉంటే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. ఇందుకు మీరందరూ ఉగాది స్టార్ట్ చేసేసారా అండి? నేనైతే కనుక రాత్రి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. మన ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో ఆర్డర్స్ అనేది ఇక కంప్లీట్ చేయాలి. టైం ఫైవ్ క్వార్టర్ సిక్స్ అలా అయింది. ఇప్పుడిప్పుడు కొంచెం తెల్లారుతుంది అనమాట. ముందు మీ అందరికి విష్ చేద్దామని ముందు వచ్చేసాను. ఈ యొక్క వీడియో అయితే కనుక నేను ముందు రోజు ఏమేమి పనులు చేసుకున్నాను, నా దీపం ఎలా పెట్టుకున్నాను అండ్ పిండి వంటలు మనం ఏమేమి చేసాము అనేది ఒక చిన్న బ్లాగ్లో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇంకా మీలో ఎవరైనా కామెంట్ చేయాలి, నాకు ఏమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో అడిగేసేయండి. మన ఛానల్కి వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయడం లేదు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. ఛానల్కి వ్యూస్ రాకపోయినా ఎందుకు వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అడుగుతున్నారు. అండ్ ఛానల్ లింక్లో కామెంట్ సెక్షన్ ఎందుకు సరిగ్గా మాకు పెడుతుంటే ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నారు. నోటిఫికేషన్స్ రావట్లేదు అని అడుగుతున్నారు. ఇవన్నీ అయితే మీ అందరికీ కూడా నెక్స్ట్ వీడియోస్లో అప్కమింగ్లో వీడియోస్ నేను షేర్ చేసుకుంటాను. నేను నా యొక్క ఎక్స్పీరియన్సెస్ ఏంటి, యూట్యూబ్ ఛానల్ పెడితే ఎంతెంత మనీ వస్తాయి, ఇవన్నీ కూడా మీ అందరితో నెక్స్ట్ వీడియో షేర్ చేసుకుంటాను. బట్ ఇవాళైతే కనుక ఈ వీడియో నా యొక్క ఉగాది బ్లాగ్ అండి. నచ్చిందా? తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి. Thank you.
Skip చేయకుండా చూడమని చెప్పాను కదండి, ఇంకా చూసేసేయండి. ముందు రోజు అయితే నేను ఉగాది ముందు రోజు నైట్ నుంచే మన యొక్క ఆర్డర్స్ అనేది అన్నీ కంప్లీట్ అయిపోయినాక ఇక నైట్ టైంలో ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని గడప పూజలు చేసేసుకున్నాను అనమాట. తెల్లవారితే మళ్ళీ కుదరదు, మళ్ళీ ఆర్డర్స్ ఉన్నాయి అన్నట్లుగా. ఆ రోజు అమావాస్య, సూర్యగ్రహణం అన్నీ కలిసి వచ్చినాయి కదా. ఈ ఫస్ట్ డే కనుక దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకున్నానండి. నేనైతే కనుక క్లీన్ చేసేటప్పుడు కానీ ఇవన్నీ వీడియోస్ షేర్ చేసుకోలేదండి, ఎందుకంటే అసలు నాకు టైం లేదనమాట. దానికి తోడు ఫుల్గా టైర్డ్ అయిపోయి ఉన్నాను. ఇటు పక్కన ఆర్డర్స్ చేసుకుంటూ మమ్మగారిని చూసుకుంటూ ఆ తర్వాత పను పండగ పనులు కూడా చేసుకోవాలి కదా అన్నట్లుగా అనమాట. ఇక్కడ ఇంకా దేవుడి సామాన్ కూడా తోమేసేసుకున్నాను. ఇక ఆ తర్వాత మా ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు ఉంటే గోరింటాకును కూడా చక్కగా పెట్టేసుకుందాంలే అని చెప్పి రెడీ చేసుకున్నానండి. ఇక ఆ తర్వాత మీకు ఇవన్నీ ప్రిపేర్ చేసేటప్పుడు చూపించలేదు, కానీ ఆ రెడీ అయినాక మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. ఎన్ని గడపలు ఉన్నాయో మా ఇంట్లో. అంటే లైక్ ఇక్కడ పసుపు వేసేసి వదిలేశారనమాట, లైక్ ఎటువంటి డిజైన్ వేయకుండా. అందుకని నేను ఏంటంటే మొత్తం గడపలకి కూడా పసుపు, కుంకుమ, ముగ్గులతో అలంకరించుకున్నాను. ప్రతి ఒక్క గుమ్మాన్ని కూడా చక్కగా డెకరేట్ చేసుకున్నానండి. ఇక ఆ తర్వాత రేపు మార్నింగ్కి మనకి పులిహోర, పొంగలి, గారెలు అండ్ పూర్ణాలు అండ్ బొబ్బట్లు ఆర్డర్ ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించినవి కూడా పక్కన నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఆ తర్వాత ఇది ఆది ఆ మీకు ఫస్ట్ చూపించిన గుమ్మం అయితే కనుక వంటలు చేసే టై వంటలు చేసేదానికి ఒక ప్లేస్ తీసుకున్నాం కదా, అక్కడ అనమాట. ఇదైతే కనుక మేము బండ్లు పెట్టుకునే చోట అనమాట. ఇదైతే కనుక ఎంట్రన్స్ అనమాట. చూసారా, ఎంట్రన్స్లో కూడా ఇంత చక్కగా పెట్టేసుకున్నాను. ఇక ఆ తర్వాత ఇంకా చాలా డెకరేట్ చేశానండి. కానీ ఇది నైట్ టైము, ఇది చేసేసరికి నడువులు పడిపోయినాయండి. నిజంగా పండగ అంటేనే ఒళ్ళు గుల్ల ఇల్లు గుల్ల అంటే ఏమో అనుకున్నాను, కానీ అన్ని పనులు చేసుకొని చేసుకోవాలంటే అస్సలు వల్ల కావడం లేదండి. ఇంకేదో తోచినట్లుగా చేసుకొని ఇంకా హ్యాపీగా పండగను చేసుకోవాలి. కొత్త సంవత్సరం అంత కొత్తగా ఉంటుంది, అంత బాగుంటుంది అని ఆ నమ్మకంతో స్టార్ట్ చేస్తానన్నమాట. ఈరోజు అంత బాగుండాలి, ఎంత ఓపిక లేకపోయినా పనులు చేసుకోవాలి అన్నట్లుగా అనమాట. నాకైతే కనుక మా ఇంటి ఎంట్రన్స్ నాకు చాలా చాలా నచ్చుతుంది. అండ్ ఒకే చోట కాదు పసుపు కుంకుమలు పెట్టుకున్నది, నాకు ఎక్కడ నచ్చితే అక్కడ ఇల్లు మొత్తం కళకళలాడాలి, నిండుగా ఉండాలి అన్నట్లుగా అనమాట. ఎవరిష్టాలు వాళ్ళకు ఉంటాయి, అంటే లైక్ ఒకళ్ళు పెట్టుకోరు, ఒకళ్ళు పెట్టుకుంటారు. నాకైతే కనుక బాగా నిండుగా పసుపు కుంకుమలు ముగ్గులు అలా వేసుకుంటే చూడటానికి చాలా చక్కగా ఉంటుంది, నిండుగా ఉంటుంది అన్నట్లుగా. ఇక్కడ నేను హౌస్ షిఫ్ట్ అయ్యాను కదా, ఇక్కడ నాకు ముగ్గు అనేది అంతగా రాలేదు, దొరకలేదనమాట. అందుకే నేను బియ్యపు పిండితోనే ఇంట్లో ముగ్గులు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పసుపు కుంకుమలు కూడా వేశానండి. అది మాత్రం రికార్డ్ చేయడం మర్చిపోయాను. అంటే నేను గబగబా నైట్ టైం టెన్త్, అప్పటికే టెన్ థర్టీ అయిపోయింది. ఇక చెమటలు కారుతూ అలా పనులు చేసేసుకొని ఇక హ్యాపీగా గోరింటాకు పెట్టేసుకోవాలి అన్నట్లుగా ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా గోరింటాకు కూడా పెట్టేసుకొని పాలు తాగి ఇంకా పడుకున్నాను. నా హాల్, నాకు ఇంటి ఎంట్రన్స్ ఒకటి, హాల్ ఒకటి బాగా బాగా ఇష్టము. ఇక ఆ తర్వాత మార్నింగ్ లేచేసేసి చక్కగా ముందు రోజు నైట్ కట్టుకున్న బంతి పూలు అండ్ మామిడాకులు కట్టేసుకున్నానండి. బాబోయ్, పండగ అంటే పూలైతే గనక ఆకాశాన్ని అంటుతున్నాయి రేట్స్ అనేవి. ఇంక అందుకని ఒక కేజీ తెచ్చేసుకొని అన్ని గుమ్మాలకి కట్టాలి కదా అని గుచ్చకుండా అల్లుకున్నాను. అల్లింది మా అమ్మగారండి. ఇంకా లిల్లీ పూలు వేసి అమ్మగారు అల్ల అల్ల అల్లారనమాట. అలా నేను ఇంకా మామిడి తోరణాలు కట్టుకొని పూలమాలలు వేసుకొని ఇక పూజ అనేది స్టార్ట్ చేశాను. అండ్ లైక్ ఇక్కడ మర్బము మల్లెపూలు కలిసి ఒక మూర కట్టి, మర్బాన్ని సపరేట్గా ఒక మూర కట్టి స్వామివారికి వేసాను. ఎందుకో నాకు అక్కడ మామిడాకులు పెట్టగానే చాలా నిండుగా అనిపించింది. అది పెట్టడం కరెక్టా రాంగా అని పక్కన పెడితే నా కళ్ళకి బాగుంది, నాకు నచ్చింది అన్నట్లుగా అనమాట. ఇక ఆ తర్వాత స్వామివారికి ముందుగా అయితే కనుక పాలు పొంగిచ్చేసేసి పొంగల్ పెట్టేసి ఉగాది పచ్చడి చేసేసి దీపం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని ఇక పూజ పూజ అనేది చేసేసుకున్నానండి. ఎందుకంటే ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటే నేను ఆర్డర్స్ అనేది అంత ఫాస్ట్గా ఇవ్వడానికి అవుతుందన్నమాట. ఇక మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచి ఇంక ఇవన్నీ చేసుకొని నా పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి క్వార్టర్ టు సిక్స్ అలా అయిందనమాట. ఆ రోజు నేను టూ బ్యాచెస్గా ఆర్డర్స్ అనేది నేను డెలివరీ చేశాను. లైక్ ఎయిట్ థర్టీ టు నైన్కి ఒక బ్యాచ్ రెడీ చేశాను, లెవెన్ థర్టీకి ఒక బ్యాచ్ రెడీ చేశానండి. మీతో ఇవన్నీ కూడా షేర్ చేసుకోలేకపోతున్నాను. లైక్ ఎలా అంటే నాకు పని మీద కాన్సన్ట్రేషన్ ఉండటం వల్ల అందరిలాగా వీడియోస్ అనేది ఎక్కువగా పెట్టుకోలేకపోతున్నాను. బట్ కానీ ఇక్కడి నుంచి మోస్ట్లీ చాలా వరకు ట్రై చేస్తానండి. నా యొక్క డే వ్లాగ్స్ ఎలా ఉంటున్నాయి, నా డే రొటీన్ మొత్తం ఎలాంటి ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నాను, ఎలాంటి వంటకాలు జరుగుతున్నాయి, ఎలాంటి ప్రొడక్ట్స్ మనం యూస్ చేస్తున్నాము, మనకి ఎన్నెన్ని ఆర్డర్స్ వస్తున్నాయి, ఇవన్నీ కూడా నేను మీతో డిస్కస్ చేస్తాను. సో మీలో ఎవరైనా సరే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ఆర్డర్ చేయకపోతే తప్పకుండా ఆర్డర్ చేసేసేయండి, ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇక చక్కగా మనస్ఫూర్తిగా కన్నుల నిండుగా పూజ చేసుకొని ఇక మీ అందరితో ఇలా చూపిస్తున్నాను. నా అవతారం చూసి అస్సలు భయపడకండి. ఆ చెమటలు ఫుల్, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా అన్నట్లుగా. ఇదిగోండి ముందు రోజు నైట్ ఇంకా గోరింటాకు పెట్టుకున్నాను కదా, అదే మార్నింగ్ చూపిస్తున్నాను. ఇక ఆ తర్వాత మార్నింగ్ మార్నింగ్ నా పూజ అంతా అయిపోయాక మీతో నైట్ టైం షేర్ చేస్తున్నాను కదా, సరిగ్గా కనిపించిందో కనిపించలేదో అని అర్లీ మార్నింగ్ కూడా నేను ఇంక ఇలా చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగుందో కదా అసలు. నాకు ఎంట్రన్స్ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది అనమాట. లైక్ ఆ పక్కన చెట్లు, ఆ పక్క ఆ గుమ్మాలు, ఆ ఇంటి ముందు ముగ్గులు, అలా నాకెందుకో బాగా బాగా నచ్చింది. నాకెందుకో రాగానే అక్కడే కూర్చొని ఆ చెట్టు, ఆ మీకు అక్కడ మొక్క కనపడుతుంది చూస్తే అది అక్కడే కూర్చొని రోజు కాఫీ కానీ నేను తాగే మార్నింగ్ ఏంటి డ్రింక్ కానీ ఇలాంటివి నేను తాగుతానమాట. ఇక లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక హాల్ కనిపిస్తుందండి. ఇక ఈ వీడియోలో హోమ్ టూర్ కూడా చూపించేస్తున్నాను చూడండి. ఇక ఇలా ఆ గదిలో ఉన్నాయి చూసారా, ఆ సామాన్ ఏమో మనం అన్ని స్టోర్ చేసుకో చేసుకుంటాం అనమాట. లైక్ గిన్నెలు, సరుకులు అవన్నీ ఆ గదిలో పెట్టేశాను. ఇక్కడ వచ్చేసరికల్లా మీకు హాల్లో రావడంతోనే కృష్ణుడు కనిపిస్తాడు. ఆ తర్వాత నాకు వచ్చిన అవార్డ్స్ కనపడతాయి. ఆ తర్వాత నేను రోజు నమ్మేది dream big, be kind, stay positive, stay happy, be be healthy, ఇలాంటివన్నీ చదువుకుంటాను. ఇక ఆ తర్వాత దేవుడి గది ఇక్కడ పెట్టుకున్నానండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా, చక్కగా కూర్చొని పూజ చేయొచ్చు కదా అన్నట్లుగా.
సో ఇది మన యొక్క పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం వంటలు స్టార్ట్ చేస్తాం అనమాట.
ఇక ఆ తర్వాత నేనేం చేశానంటే ఇంకా ఆర్డర్స్ కంప్లీట్ చేయాలి కదా, ఇంకా మనం ఇంకా మీ అందరితో చెప్పిన ముచ్చట్లు చాలే ఇంకా అనుకొని ఇక పిండ్లు అనేది గ్రైండర్ తీసుకెళ్ళాలి.
కృష్ణయ్య. ఇక ఆ తర్వాత నేను చూపిస్తాను మీకు నేను ఇప్పుడు.
అంటే పూర్ణం పైపోత పిండి, పూర్ణాల పిండి, గారెల పిండి అండ్ పులిహోరకి ప్రజెంట్ అయితే నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత గారె పిండి అండ్ పూర్ణం పైపోత పిండి ఉంది కదండి, అది పెట్టేసుకున్నాను అనమాట. చాలామంది ముందు రోజు నైటే పెట్టేసుకుంటారు. బట్ నాకేంటంటే దేవుడికి కదా ముందు నైట్ నిద్ర చేయొచ్చో చేయకూడదో అదొక ఫీల్ అనమాట. అండ్ that నాకు ముందు రోజు అసలు కుదరలేదు, because ఆ ముందు రోజు బాగా ఆర్డర్స్ ఉన్నాయి. నాకు ఆర్డర్స్ కంప్లీట్ అయిపోయేసరికి ఎయిట్ థర్టీ టు నైన్ అయిపోయింది. ఇక ఇల్లు మొత్తం క్లీన్ చేసేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది అనమాట. ఇక ఆ తర్వాత ఇంట్లోకి మాత్రం బాగా చిక్కటి పాలు పోసుకొని ఆవు పాలతో దొరికినాయి అనమాట ఇక్కడ, అందుకని ఆవు పాలతో పొంగల్ పెట్టేసుకున్నాను. ఇక ఆ తర్వాత పూర్ణంకి నాన నానపెట్టాను కదా, అవి ఉడకపెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత గారెపిండి రెడీ చేసేసుకున్నానండి. ఇక మార్నింగ్ మార్నింగ్ ఎవరు ఎట్లా ఉన్నా, ఎంత పనులున్నా, అసలు రెస్ట్లెస్గా ఉన్నా సరే నాకు మార్నింగ్ కొంచెం కాఫీ పడాలన్నమాట. ఇక తల స్నానం చేశాను కదా, తల ఆరబెట్టుకుంటూ మా అమ్మతో కాసేపు టైం స్పెండ్ చేసుకుంటూ ఇక కాఫీ అనేది తాగేశాను. ఇక ఆ తర్వాత బొబ్బట్లకి పిండి కలుపుతున్నానండి. ఇదైతే కనుక మైదా పిండితో చేస్తాను ఆ రోజు. ఇక ఆ తర్వాత అన్నీ కూడా సిద్ధం చేసేసుకొని ఎవరి బ్యాచ్ వాళ్ళకి పంపించేశాను. నెక్స్ట్ వీడియోలో ఎలా చేశాను, ఎలా పంపిస్తున్నాను, ఎంతమందికి పంపించాను తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు thank you so much. నచ్చితే లైక్, షేర్, కామెంట్ అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much. Have a nice day అండి. అండ్ ఆ రోజైతే కనుక పూర్ణాలు, గారెలు, బూరెలు, సారీ పులిహోర అండ్ బొబ్బట్లు చాలా బాగా కుదిరాయని మనకి ఫీడ్బ్యాక్ అయితే మాత్రం మామూలుగా రాలేదు. సో ఇంకా ఆ రోజు ఆ టైంలోనే చేస్తూ చేస్తూ హడావిడిగా మీతో షార్ట్స్ కూడా నేను పెట్టుకున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అండ్ ఇంకా చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, యూట్యూబ్ ఛానల్ పెట్టాలి ఎలా, అవన్నీ అడుగుతున్నారు. యూట్యూబ్ ఛానల్ గురించి కంప్లీట్గా ఒక సిరీస్ అనేది చేస్తానండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని పది మందికి షేర్ చేసుకుంటే అది ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఇంకా చాలా మంచిది కదా అన్నట్లుగా అనమాట. ఇంకా మీలో ఎవరికైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో అడిగేసేయండి. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for your watching. Have a nice day అండి. బాయ్ అండి.